అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక గృహజ్యోతి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్. తెలంగాణ ప్రజలకు ఉచిత విద్యుత్పై మరో బంపర్ ఆఫర్. తెలంగాణ ప్రజలు పండుగ చేసుకునేటటువంటి మరి యొక్క శుభవార్త అని చెప్పొచ్చు. ఇక ఉచిత విద్యుత్, తెలంగాణ ప్రజలకు ఉచిత విద్యుత్పై మరో బంపర్ ఆఫర్. ఉచిత విద్యుత్ తెలంగాణ ప్రజలు సంబరాలు చేసుకోబోతున్నారు వార్త. ఉచిత విద్యుత్పై మరో బంపర్ ఆఫర్. గృహజ్యోతి ఉచిత విద్యుత్పై తెలంగాణ ప్రభుత్వం మరో బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయి. సీఎం రేవంత్ పేదలకు డబ్బులు ఇస్తున్నారు. ప్రజల సమ్మతితో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి గృహజ్యోతి యోజనకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఏడున ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ మరియు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో కూడినటువంటి ఉచిత విద్యుత్ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఆ మేరకు ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకొని అర్హులైనటువంటి వారికి జీరో బిల్లులు కూడా ఇస్తున్నారు. ఇందుకోసం బిల్లింగ్ మిషన్లలో ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ను కూడా అమర్చడం జరిగింది. ప్రస్తుతం గృహజ్యోతి యోజన కింద తెల్ల రేషన్ కార్డులున్నటువంటి అనేక కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందుతోంది. జీరో బిల్లులను విజయవంతంగా జారీ చేస్తోంది. ఇప్పటి వరకు కొందరు అర్హులైనప్పటికీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేదు. అలాంటి వారికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శుభవార్త అందించడం జరిగింది. గృహజ్యోతికి సంబంధించినటువంటి అర్హులై ఉండి కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేనటువంటి వారికి మరొకసారి ఉప ముఖ్యమంత్రి గారు శుభవార్త అందించారని చెప్పొచ్చు. గృహజ్యోతి యోజనకు అర్హులై ముందుగా దరఖాస్తు చేసుకోలేని వారికి మరోసారి అవకాశం కల్పించాలని జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్లకు బట్టి అధికారులను ఆదేశించడం జరిగింది. ట్రాన్స్కో, జెన్కో, ఎస్సీపీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన ఉన్నత స్థాయి పరిశీలించడం జరిగింది. పలు ముఖ్యమైన అంశాలను కూడా ప్రస్తావించారు. విద్యుత్ కేంద్రాల్లో సాంకేతిక సమస్యలుంటే అలసత్వం వహించవద్దని, వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కరెంటు కోతలు పెట్టవద్దని, రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇవ్వాలని ఆదేశించడం జరిగింది.
ఇక తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కరెంటు కోతలు విధించవద్దని, ఇరవై నాలుగు గంటల నిరంతరాయ కరెంటు సరఫరా చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఇదిలా ఉండగా ఇప్పటికే జీరో కరెంట్ బిల్ వస్తున్న వారు చాలా సంతోషిస్తున్నారు. పేదలకు ఎంతో ఉపయోగపడే పథకం అని అన్నారు. రాష్ట్రంలోని లక్షల కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నాయి. ప్రస్తుతం విద్యుత్ వినియోగానికి సంబంధించి మొత్తం నివేదిక ఇవ్వగా గృహజ్యోతి విద్యుత్ బిల్లులో మొత్తం బిల్లు కూడా వస్తుంది. కానీ జీజేఎస్ సబ్సిడీ కింద ఇది సున్నాని చూపుతుంది. దీంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఆరు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అర్హులై ఉండి కూడా జీరో విద్యుత్ బిల్లు రానటువంటి వారికి ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది. అలాంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి అలా అవకాశం కల్పించారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.